చాలామందికి కుచ్చుళ్ళతో సవరాలతో చాలా సమస్య ఉంటుంది. అసలు కుచ్చుళ్ళు సవరం వేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా కూడా ఉంటుంది. అది పిల్లలు అనుకోండి, పెద్దవాళ్ళు అనుకోండి, దానికోసమే బ్యూటీషియన్స్ కూడా చాలామంది పిలుస్తూ ఉంటారు. కానీ బ్యూటీషియన్స్ వేస్తే ఎంతవరకు పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది పక్కన పెడితే, మనం సొంతంగా వేసుకొని కుచ్చుళ్ళు సవరాలు పెట్టుకుంటే చాలా వరకు ఊడిపోతుంటాయి కూడా. కానీ అదొక పెద్ద ప్రాసెస్ అనమాట. కుచ్చుళ్ళు, సవరము, జడ లెంతు ఇవన్నీ కాకుండా మీకు షార్ట్ కట్లో ఈరోజు ఒక వీడియో చూపిస్తాను. అది పెళ్లి కూతుర్లకే కాదు, చిన్న పిల్లలు ఉండే వాళ్ళకి, ఆడపిల్లలు ఉండే వాళ్ళకి, ముఖ్యంగా ఏదైనా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ వెళ్ళే వాళ్ళకి అందరికీ బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది. సో నేను మీకు కష్టపడి వీడియో చూపిస్తున్నాను కదా, మీరు ఒక సింపుల్గా చిన్న పని చేయండి, చిన్న లైక్ కొట్టండి, సపోర్టింగ్గా ఉంటుంది. చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి, కానీ మీకు ఆల్రెడీ చెప్పాను నేను, సీజన్ ఉంది కదా, కొంచెము బిజీ ఉండడం వల్ల మీకు వీడియోస్ లేట్ అవుతుంది. సో ఎనీవే మీకు బ్యూటీషియన్స్కి యూజ్ అయ్యే వీడియో ఇది. నార్మల్గా రెగ్యులర్గా ఎవరికైనా అకేషన్ వైజ్ రెడీ అవ్వాలనుకునే వాళ్ళకి, పెళ్లి కూతుర్లకు కానీ ఆడపిల్లలు ఉండే ప్రతి ఒక్కళ్ళకి వీడియోస్ మనకి బాగా యూజ్ అవుతుంది. లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ జడబిళ్ళలు అనమాట. జడబిళ్ళలు అంటే కంప్లీట్ జడబిళ్ళలు కాదు, ఇది ఒక టైప్ ఆఫ్ జడబిళ్ళలు అనమాట. అంటే వీటితో మనం ఈరోజు అద్భుతమైన ఒక జడ ప్రిపేర్ చేయబోతున్నాము. ఎందుకంటే సవరం కుచ్చుళ్ళు మనం ఎంత మంచిగా సెట్ చేసి ఎన్ని విధాలుగా సెట్ చేసి పెట్టుకున్నా వట్టి సవరం కుచ్చుళ్ళు చూడడానికి అస్సలు బాగుండవు. పైన పూలు పెట్టుకునేది పక్కన పెడితే ఆ జ ఆ సవరం కుచ్చుళ్ళకి మనం జడ అల్లడము, ఏమంటారు పూలు చుట్టడము అలా అంతా చేస్తాము. సో ఈరోజు మీకు సింపుల్ మెథడ్లో ఇదిగోండి, ఇది రెడీమేడ్ జడ అనమాట. ఇది నా దగ్గర ఆల్రెడీ ఉంది, కానీ మనకు బయట బాగా బ్రహ్మాండంగా దొరుకుతాయి. రెడీమేడ్ జడ అని అడిగితే ఇస్తారు. చూడండి, దానిలోనే మనకి జడలాగా ఎలా అల్లేస్తున్నారో, దానిపైన మనకి నెట్ కూడా వచ్చేసింది. సో మనకి ఎక్కడా కష్టపడకుండా హ్యాపీగా దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇది పొట్టి జుట్టు వాళ్ళకే, పొడుగు జుట్టు వాళ్ళకే అని కాదు, ఎంత జుట్టున్న వాళ్ళకైనా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీని కింద జడ వస్తుంది, జడ అల్లేసి దీనిపైన సెట్ చేసుకోవడం అనమాట. దీన్ని మనమే ఎలా జడబిళ్ళలతో సెట్ చేసుకోవచ్చు అనేది మీకు ఈరోజు వీడియో అనమాట. నేను చూపించిన జడబిళ్ళలు ఆ మోడల్ అనే కాదు, మీరు ఏ మోడల్ అయినా సెట్ చేసుకోవచ్చు. దీనికి మనం బ్లాక్ దారం యూస్ చేస్తున్నాము. ఇది సింగిల్ పొర వేయకుండా మనం నాలుగు పొరలుగా, అంటే అటు రెండు లైన్లు ఇటు రెండు లైన్లు మనం సెట్ చేసుకోవాలన్నమాట. అది బ్లాక్ ఉంది కాబట్టి జడ అనేది మనం బ్లాక్ అనేది దారం యూస్ చేస్తే అస్సలు కనిపించదు. ఇదిగోండి ఈ బిళ్ళలకు చూడండి హుక్స్ ఉండవు అనమాట. ఇవి కుట్టేసుకోవడమే, మనం దానికి సెట్ చేసుకొని. ఈరోజు కంప్లీట్ వీడియో అనమాట ఇదే అనమాట. మీకు ఈ జడ బిళ్ళలు నేను చూపించిన టైపే, అంటే మోడల్ అయితే ఇలాగే చూసుకోండి, కానీ సేమ్ యాస్టీజ్ ఇవే అనేది అవసరం లేదు. కాకపోతే ఇలా హుక్ తగిలిచ్చేవి ఏంటంటే జడ మొత్తం ఫంక్షన్ మొత్తంలో ఒక పదిసార్లు ఊడిపోతాయి. వాటిని క్యారీ చేయడం చాలా కష్టం, చిన్న పిల్లలకైతే ఇంకా కష్టం అనమాట. సో ఈరోజు మీకు సింపుల్గా నేను ఎలా యూజ్ చేయాలనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, సూది ఇలా పెద్దది ఒకటి సెట్ చేసేసుకోండి. దారం ఇందాక చెప్పాను కదా, రెండు పొరలు అటు రెండు పొరలు ఇటు, మొత్తం నాలుగు పొరలు వచ్చేటట్టు. ఎందుకంటే మనకి ఆ జడబిళ్ళ అనేది దానికి కరెక్ట్గా ఫిట్ అవ్వాలి కాబట్టి మనం నీట్గా సెట్ చేసుకోవాలంటే బాగుంటుందని ఇలా మినిమం నాలుగు పొరలు దారము, సన్న దారం కాబట్టి మనం ఎప్పుడైనా సన్న దారమే వేసుకోవాలి, పూల దారాలు అలాంటివి అనమాట. లావు దారం ఎప్పుడూ కూడా మనకి సెట్ అవ్వదు. సో మీకు ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మనం జడబిళ్ళలు అవి తొమ్మిది బిళ్ళలు వస్తాయన్నమాట కంప్లీట్గా దానికి. వాటిని మనము జడబిళ్ళలు ఎలా అంటే పెద్దవి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలంటే కిందకు వచ్చే కొంది సైజ్ చిన్న బిళ్ళలు రావాలన్నమాట. సో అందుకని మనం స్టార్టింగు పెద్దగా ఉండేదే మనం వాటిలో సైజ్ చూసుకొని సెట్ చేసుకోవాలి. మనకి తొమ్మిది బిళ్ళలు వచ్చేసాయంటే కంప్లీట్గా జడకి సూపర్గా సెట్ అయిపోద్ది. చూడండి, నేను ఆల్రెడీ కుట్టేశాను ఒకటి. మనకి వెనక నాట్స్ కూడా వేసేసాను చూడండి. దీనికి సపరేట్గా కూడా నాట్స్ వస్తాయి జడకి, అది జడ కట్టేదానికి అనమాట. ఇది మాత్రం మనం బిళ్ళ కదలకుండా నీట్గా ఎక్కడికక్కడ నాట్స్ వేసేసుకొని ఆ నాట్స్ అనేది అక్కడికక్కడ కట్ చేసేసేయండి. అంటే ఏ బిళ్ళకి ఆ బిళ్ళకి ముడి వేసేసి శుభ్రంగా కట్ చేసేసారంటే ఇంకా కదలదు. అలా కాకుండా స్టార్టింగ్ వేసి మళ్ళీ అదే కంటిన్యూ చేయాలంటే కష్టం అనమాట. ఇదిగోండి, ఒకే సైజువి ఫస్ట్ సైజు వేసేసాను, మూడు బిళ్ళలు కంటిన్యూగా కుట్టేశాను దాన్ని. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి సైజు మారింది చూడండి, వాటితో పోల్చుకుంటే ఇది చిన్న సైజు అనమాట. సేమ్ ప్రాసెస్, మనకి సూది దారం వెనక నుంచి బిళ్ళ లోపలికి. సో అట్లా మనము మూడు సైజెస్ పైన ఎలా నాట్స్ వేసుకున్నామో సేమ్ మళ్ళీ కింద కూడా దేనికి దానికి కుట్టుకోండి, కదలవు బిళ్ళలు అనేవి. ఇవి మనకి ఎప్పుడైనా మోడల్ మార్చుకోవాలన్నప్పుడు బిళ్ళలు కూడా మళ్ళీ వేరేవి మార్చుకోవచ్చు మనము, సింపుల్ అనమాట. అంటే ఇవి ఉంటే ఏమవుద్దంటే ఏ పెళ్లి కూతురైనా, ఏ పెళ్లి చూపులకైనా, ఏ చిన్న ఫంక్షన్స్కైనా మనం అన్నిటికీ బ్యూటీషియన్స్ రావాలి అంటే అన్ని వర్క్స్ ఉంటే వస్తారు. చిన్న చిన్నవి జడకి వాటి కోసం పిలవడం కరెక్ట్ కాదు కదా, మీకు మనీ వేస్ట్ అనిపిస్తుంది. సో బ్యూటీషియన్స్ దగ్గర కూడా ఇవి కంపల్సరీ ఉండాలి. దానివల్ల ఏంటంటే క్లయింట్స్కి మనం హెల్ప్ చేసినట్టు అవుద్ది. సో మీకు చూపించాను కదండి, నేను తొమ్మిది బిళ్ళలు సైజెస్ వారీగా సెట్ చేసుకుంటూ వస్తున్నాను. చూడండి ఎంత అందంగా ఉందంటే జడ, అసలు అంత అద్భుతంగా ఉంది. మనకి నాట్స్ కూడా అండి, మనకి జడ పొడవు ఉంటే మాత్రం, అంటే ఆ జడ రెడీమేడ్ జడ అంత పొడవు ఉంటే, ఎంత పొడవు ఆ జడ ఉంటే అంత పొడవున మనకి మధ్య మధ్యలో ఇవి సపరేట్గా మనకి థ్రెడ్స్ ఇచ్చేసి ఉంటారా, అంటే ఆ జడ కింద వస్తుంది కాబట్టి ఆ జడ పైన ఈ జడ పైన కుట్టాలి కాబట్టి ఇది పెట్టి, సో అందుకని మనం కతక్కన జడ కదలకుండా బాగుంటుంది.
చూడండి, ఈ జడబిళ్ళలతో ఎంత అందంగా జడ కుట్టేశానో. ఆ జడ నేనే మెడకు వేసుకొని మీకు చూపిస్తున్నాను. సో ఈ జడ అనే కాదు, మనకు మోడల్ నచ్చకపోతే ఏ బిళ్ళలైనా సరే నాలుగు రోజులు వాడుకున్నామా మళ్ళీ కట్ చేసి వేరే బిళ్ళలు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల సేమ్ వేసుకున్న ఫీలింగ్ కూడా ఉండదు. దీనివల్ల ఏంటంటే పిల్లలకైనా ఎవరికైనా సరే మనం ఇలా కుట్టేసి కానీ సెట్ చేస్తే వాళ్ళకి ఇంకా ఈవినింగ్ ఫంక్షన్ అయిపోయిన దాకా దేనికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.